ప్రకాశంజిల్లా దొనకొండ మండలం, చందవరం, కురిచేడు మండలం పడమర కాశీపురం, త్రిపురాంతకం మండలం వెల్లంపల్లి శివారు గ్రామం గుండ్లకమ్మపై కురిచేడు దొనకొండ త్రిపురాంతకం మండలాలను అనుసంధానం చేసేందుకు నిర్మించిన బ్రిడ్జిపై నుంచి మోంథా తుఫాన్ ప్రభావంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. గుండ్లకమ్మవాగు మునుపెన్నడూ లేనివిధంగా ఉగ్రరూపం దాల్చి బ్రిడ్జిని ఆనుకొని ఉధృతంగా ప్రవహిస్తోంది. దీనితో దొనకొండ త్రిపురాంతకం కురిచేడు మండలాల ప్రజలు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తి అయి రోడ్డు నిర్మాణం ఆగిపోవడంతో ఈ సమస్యలు ఎదురవుతున్నాయి. అధికారులు ప్రజాప్రతినిధులు నాయకులు స్పందించి మిగిలిన రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తే మూడు మండలాలకు రాకపోకలకు ఇబ్బందులు లేకుండా ఉంటుందని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
ఎక్కిన వాళ్ళు బాగానే ఉండ్రు.
అది వేరే మ్యాటర్. వాళ్ళు ఎక్కితే నన్ను మిమ్మల్ని తిడతారేంది?
సినిమా ఎట్లా నువ్వు నీళ్ళు పోసుకుని రెండు రోజులు అయింది కదా, పోసుకోరా.
అయ్యా, అరే ఆడేందో ఆగిందిరా, ఆడ ఏంది ఏందో అర్థం కావట్లేదు. ఇందాక ఆడ
అడ్డే గడ్డే ఏం ఆగల గడ్డ.
అదే ఇందాక ఎవరన్నా ఆడ.